Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను. హగ్గయి 2:19. ఇది మొదలుకొని, ఈ మాట వినుచున్న క్షణం మొదలుకొని, ఈ మాట విన్నటువంటి గడియ మొదలుకొని దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వ్యాపారాన్ని, నీకున్న సమస్తాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడంట. హల్లెలూయా. నమ్ముతున్నారా? నమ్మిన వారు మాత్రమే ఖచ్చితంగా దీన్ని పొందుకుంటారు, అనుభవిస్తారు. Yes, yes, I'm believing, I'm receiving. నేను నమ్ముచున్నాను, ఇది నా కొరకే, నాతోటే మాట్లాడుతున్న దేవుడు. ఇది మొదలుకొని దేవుడు నన్ను ఆశీర్వదించడం మొదలుపెట్టాడు, నా పరిచర్యను ఆశీర్వదించడం మొదలుపెట్టాడు, నా కుటుంబాన్ని ఆశీర్వదించడం మొదలుపెట్టాడు, నా బిడ్డలను ఆశీర్వదించడం మొదలుపెట్టాడు, నా వ్యాపారాన్ని ఆశీర్వదించడం మొదలుపెట్టాడు, నేను చేస్తున్న ఉద్యోగాన్ని ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ప్రతి దాన్ని దేవుడు ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. నేను నమ్ముచున్నాను, పొందుకుంటున్నాను. ఆమేన్. ఇట్లా నమ్మండి. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరూ కూడా ఖచ్చితంగా నమ్మరు కాబట్టి వారిని ఆశీర్వదించేసావు. ఆశీర్వాదాన్ని స్వతంత్రుని కృప చూపించినందుకు నీకు వందనాలు. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాలు నెరవేర్చినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి. ఆమేన్.